నమస్తే, welcome to focus. Janasena సీట్లపై చంద్రబాబు అనుకూల మీడియా కథనాలపై కాపుల్లో ఆగ్రహం కట్టలు తెంచుకుంటుంది. మరీ అధ్వానంగా 20-25 అసెంబ్లీ సీట్లే జనసేనకు ఇస్తారనడాన్ని కాపు నేతలు జీర్ణించుకోలేకపోతున్నారు. ఇది ముమ్మాటికి జనసేనకు చంద్రబాబు, పవన్ కళ్యాణ్ వెన్నుపోటు పొడవడంగా ఆ పార్టీ శ్రేణులు చూస్తున్నాయి. ఈ నేపథ్యంలో కాపులతో పాటు జనసేన శ్రేణుల్లో గూడు కట్టుకున్న ఆగ్రహాన్ని మాజీ మంత్రి పవన్ సామాజిక వర్గానికి చెందిన కురువృద్ధుడు చేగొండి హరిరామ జోగయ్య బహిరంగ లేఖ ద్వారా వెల్లడించారు. ఆ లేఖలో పవన్ను ఆయన నిలదీయటం గమనార్హం. చంద్రబాబుతో పవన్ భేటీ నేపథ్యంలో చంద్రబాబు అనుకూల టీవీ ఛానల్ జనసేనకు 30 సీట్లని, ఒక వార్తాపత్రికలో 27 సీట్లని పేర్కొన్నాయి. ఈ రకమైన ఏకపక్ష వార్తలు ఆ మీడియా ఎవరిని ఉద్ధరించటానికోరో ఆయా పార్టీల శ్రేణులు గ్రహించాలి. స్వాతంత్రం వచ్చిన నాటి నుంచి ఇప్పటి వరకు ఒక్క దామోదరం సంజీవయ్య మినహా అగ్రవర్ణాలలో 6% జనాభా ఉన్న రెడ్డి కులస్తులు, 4% ఉన్న కమ్మ కులస్తులు తప్ప 80% ఉన్న మిగిలిన బడుగు బలహీన వర్గాలు వారెవ్వరూ ముఖ్యమంత్రి పదవులు అధిష్ఠించలేదు. అయితే వైఎస్ జగన్ను సీఎం పీఠంపై నుంచి గద్దె దించాలంటే ఇష్టం ఉన్నా లేకపోయినా టీడీపీతో జతకట్టవలసిన అనివార్య పరిస్థితి జనసేనది. అలాగని వైసీపీని గద్దె దించటం అంటే టీడీపీకి రాజ్యాధికారం కట్టబెట్టడం కాదు. ఈ ఆలోచనలతో కాదు కదా పవన్తో కాపు సామాజిక వర్గం ప్రయాణిస్తున్నదని హరిరామ జోగయ్య గుర్తు చేశారు. జనసేన మద్దతు లేకుండా అధికారానికి కావాల్సిన మెజారిటీ సీట్లను టీడీపీ దక్కించుకోవటం కష్టమని గత సార్వత్రిక ఎన్నికల ఫలితాలు చెబుతున్నాయి. ఒంటరిగా వెళితే టీడీపీ విజయం సాధించడం జరిగేది కాదనేది సుస్పష్టం. ఈ పరిస్థితుల్లో జనసేనకు టీడీపీ సీట్లు కేటాయించే ప్రశ్న ఉత్పన్నం కాకూడదు. టీడీపీకి జనసేన ఎన్ని సీట్లు కేటాయిస్తుందనేదే ప్రశ్న కావాలి. సామాజిక న్యాయమే ధ్యేయంగా 80% జనాభా ఉన్న బడుగు బలహీన వర్గాలు, 25% జనాభా ఉన్న కాపు సామాజిక వర్గం జనసేన తెలుగుదేశం పార్టీల కూటమిలో భాగంగా ఎన్ని సీట్లు దక్కించుకున్నారనేదే ప్రశ్న కావాలి.
2019 ఎన్నికల్లో శాసనసభ సభ్యత్వాన్ని దక్కించుకున్న కాపు సామాజిక వర్గం వారు 31 మంది ఉన్నారు. ప్రస్తుతం మెజారిటీ జనాభా ఉన్న ఉమ్మడి తూర్పు, పశ్చిమ గోదావరి, కృష్ణా, గుంటూరు జిల్లాల్లో కాపు సామాజిక వర్గం ఎన్ని సీట్లు జనసేన, తెలుగుదేశం అభ్యర్థులుగా దక్కించుకోగలుగుతున్నారనేదే ప్రశ్న. 20 లక్షల జనాభా ఉన్న రాయలసీమలో ఎన్ని సీట్లు బలిజ సామాజిక వర్గం, అధిక సంఖ్యలో జనాభా కలిగిన తూర్పు కాపులు ఎన్ని సీట్లు ఉత్తరాంధ్రలో దక్కించుకోగలిగింది అనేదే ప్రశ్న. ఈ ప్రశ్నలన్నింటికీ ముఖ్యంగా జనసేన తనను నమ్ముకున్న కాపు సామాజిక వర్గానికి పవన్ సమాధానం చెప్పి తీరాలని చేగొండి నిలదీశారు. బడుగు బలహీన వర్గాలకు రాజ్యాధికారం దక్కించుకోగలుగుతారనే పిచ్చి నమ్మకంతోనే కాపు సామాజిక వర్గంలో అధిక సంఖ్యాకులు పవన్ వెంట నడుస్తున్నారు. 175 సీట్లు ఉన్న రాష్ట్రంలో కనీసం 50 సీట్లైనా జనసేన దక్కించుకోగలిగితేనే రాజ్యాధికారం పూర్తిగా కాకపోయినా పాక్షికంగానైనా దక్కే అవకాశం ఉంటుంది. ఇది ఎవరూ కాదనలేని నిజం. తనకు పదవుల కంటే రాష్ట్ర ప్రయోజనాలే ముఖ్యమని అప్పుడప్పుడు పవన్ అంటుంటారు. అధికారం అంతా చంద్రబాబుకే ధారపోసి మీరు కలలు కంటున్న రాష్ట్ర ప్రయోజనాలు ఎలా దక్కించుకోగలుగుతారు అని జన సైనికులు అడిగే ప్రశ్నకు మీరు ఏం సమాధానం చెబుతారు? ఎలా సమర్థించుకుంటారు? జన సైనికులు సంతృప్తి పడేలా సీట్ల పెంపకంలో కాకపోయినా ముఖ్యమంత్రి పదవిలో మీకు 2.5 ఏళ్లు కట్టబెట్టబోతున్నట్లు ఎన్నికల ముందే మీరు చంద్రబాబుతో ప్రకటించగలుగుతారా అని చేగొండి తన లేఖలో నిలదీశారు. ఈ ప్రశ్నలకు మీ నుంచి జన సైనికులు సంతృప్తి చెందేలా సమాధానాలు వస్తేనే ఎన్నికలంతా సవ్యంగా జరుగుతాయి. జనసేనకు సీట్ల కేటాయింపు 40 నుంచి 50 తక్కువ కాకుండా జరగకపోయినా కాపు సామాజిక వర్గానికి బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనారిటీ వర్గాలకు బలమైన అభ్యర్థులు ఉండి జనాభా ప్రాతిపదికన సీట్ల పెంపకం జరగకపోయినా ఓట్ల బదిలీ సవ్యంగా జరగక మీరు అనుకున్నది సాధించలేని ప్రమాదం ఉంది. దీనికి మీ ఇద్దరు మాత్రమే కారణమవుతారని విశ్వసిస్తూ విశ్లేషించాల్సి వస్తుందని కఠిన వాస్తవాలను ఆయన రాస్తూనే చివరగా క్షమాపణ కోరడం గమనార్హం. ఇటీవల కాలంలో చేగొండి హరిరామ జోగయ్య పదే పదే ఓట్ల బదిలీ సవ్యంగా సాగదంటూ పవన్ను హెచ్చరిస్తున్నారు. చేగొండి విశ్లేషణలో ధర్మాగ్రహం కనిపిస్తుంది. చంద్రబాబు కోసం తనను నమ్ముకున్నోళ్లందరి గొంతులు పవన్ కోస్తున్నారనే ఆవేదన కనిపిస్తుంది. సో ఇదండి ఇవాల్టి ఫోకస్. రేపు మరొక ఫోకస్తో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.